హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది బచ్చల కూర, బచ్చలాకు ఉంటుంది కదా, దాంతో పప్పు చేసుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేనైతే ఈరోజు మా పాపకైతే లంచ్ బాక్స్కి అయితే ఇలా బచ్చల ఆకుతో పప్పు చేసినాను. సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో చూసి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడైతే చూపిస్తాను ఎలా తయారు చేయాలి అనేది. ఇప్పుడైతే ఇది బచ్చలాకండి. ఇదైతే చూసారా, ఇక్కడ మాకు వేరే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చినారు ఈ బచ్చలాకు. వీటితోటి నేను పప్పు అయితే చేసినాను. ఇంకా పప్పు కానీ పచ్చడి కానీ ఇలాంటి ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను వీటితోనే ఈ బచ్చలాకుతో పప్పు అయితే చేసినాను. ఇప్పుడు ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఒక కప్పు నిండా అయితే కందిపప్పు అయితే వేసుకున్నాను. మనం ఎంత కావాలో అంత చేసుకుని బట్టి వేసుకోవాలి కందిపప్పు అనేది. నేను ఒక కప్పు నిండా అయితే కందిపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత బచ్చలాకు కూడా శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం బచ్చలాకు అనేది సన్నగా కొంచెం కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకోవడం ఏవల్ల అంటే బచ్చలాకు అనేది బాగా ఉడికిపోయి బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు టమోటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి అయితే ఇట్లా మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటాను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఏది తినాలనుకుంటే అది వేసుకోండి. ఎందుకంటే మాకు ఎండుమిర్చి వేసుకుంటేనే పప్పు అనేది చాలా బాగుంటుంది అంటే అనిపిస్తుంది పిల్లలకి అందరికీ. ఎక్కువగా ఎండుమిర్చి వేసే చేసుకుంటాం పప్పు అనేది. అందుకనేసి ఇట్లా ఎండుమిర్చి కొంచెం మిక్సీ బట్టి వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్టు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ ఏదో ఒకటి ఉంటే వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు, కొంచెం చింతపండు వేసుకొని ఈ వాటర్ కూడా మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కందివేళ దానికంటే డబల్ అయితే ఎక్కువగానే తీసుకోవాలి వాటర్ అనేది. ఇక్కడ వాటర్ వేసుకొని ఇక్కడ విజిల్ అయితే మనకు ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ విజిల్స్ రావాలి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఆవిరంతా పోయినాక మూత తీసేసి చూడండి, మనకు కందిపప్పు చాలా బాగా ఉడికింటుంది. ఆకు కుడక చాలా బాగా ఉడికింది. ఈ విధంగా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఒక గిన్నెలోకి అయితే ఉంచుకొని ఈ విధంగా పప్పు గుత్తితో తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలి.
కొందరికి కొందరికి ఇట్లా విజిల్ పప్పు అనేది త్రీ విజిల్స్కైనా వచ్చినా కానీ కొన్ని సరిగ్గా ఉడకు. అలాంటప్పుడు ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. అట్లా ఫైవ్ విజిల్స్ వచ్చి ఈ పప్పు అనేది చాలా బాగా కందిపప్పు ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు మనకు బాగుంటుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ఎక్కువ ఎక్స్ట్రా వాటర్ ఉంటే పక్కన గిన్నెలోకి వచ్చేసి మెత్తగా ఎనుపుకోవాలి. ఎనిపిన తర్వాత పక్కన పెట్టేసి పోపు అయితే పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను పోపు దినుసులు కూడా కాస్త బాగా వేగనివ్వాలి. పోపు దినుసులు కాస్త బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు తుంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇవి కూడా కాస్త బాగా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు కాస్త పచ్చ పచ్చ దంచి ఈ విధంగా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇట్లా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని కాస్త బాగా వేగనివ్వాలి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కాస్త బాగా ఆయిల్లో వేగనివ్వాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగనివ్వాలి. మనకు ఈ పోపు అనేది కాస్త బాగా వేగితేనే పప్పు అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఈ పోపే మనకు చాలా బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ ఇవన్నీ బాగా వేగిన తర్వాత అప్పుడు మనం పప్పు అనేది ఈ పోపులో వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో మీకు ఏమైనా ఉప్పు తక్కువ అనిపించినా చూసి వేసుకోండి. మనము వేసింది సరిపోకుంటే కొంచెం చూసి వేసుకోండి. ఇక్కడ నేను వేసింది సరిపోయినది, అందుకు ఇంకా వేయలేదు. ఇంకా లాస్ట్లో అంతా చూసుకోండి, ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. ఇంకా ఫైనల్ అయితే మనం బచ్చలాకుతో పప్పు అయితే రెడీ అండి. ఈ పప్పు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలో కూడా సూపర్గా ఉంటుందండి. ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.